అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆమె అతడు పిల్ల. రాసింది సుస్మితా రమణమూర్తి గారు. చదువుతున్నది పద్మావతి. విశాలమైన హాల్లో 3 ట్యూబ్లైట్లు వెలుగులు చిమ్ముతున్నాయి. 3 ఫంకాలు అవిశ్రాంతంగా తిరుగుతున్నాయి. హాలు చివర్లో ల్యాప్టాప్ కీబోర్డుపై విరామం లేకుండా ఆమె వ్రేళ్లు కదులుతున్నాయి. అప్పుడప్పుడు టీవీ చూస్తూ కూడా సోఫాలో కూర్చున్న కుర్రాడు ట్యాబ్ చూస్తున్నాడు. మరో గదిలో 13 ఏళ్ల పిల్ల ఆన్లైన్లో పాఠాలు వింటుంది. ఇంకో గదిలో అతడు డెస్క్టాప్పై ఆఫీస్ పనిలో లీనమై ఉన్నాడు. వంట మనిషి వంట చేస్తుంది. కూరల్లో కాస్త ఉప్పు కారం తగ్గించమ్మా, కావాల్స్తే చిటికెడు మేము వేసుకుంటాంలే, వంటావిడను పెద్దావిడ హెచ్చరిస్తోంది. దగ్గరికెళ్ళి చెప్పవే, మీకులా తనకు చెవులు లేదులేండి, ఆయన సలహాను కొట్టిపారేసిందావిడ. ఆమె అతడు, పిల్ల పిల్లాడు, అంత పెద్ద ఇంటిలో చిన్న కుటుంబం. పెద్దావిడ పెద్దాయన, అతని అత్తామామలు. అతడు ఆమె ఆఫీసు పనుల్లో ఉంటే, అతడు ఆమె ఆఫీసు పనుల్లో ఉంటే పిల్లలను జాగ్రత్తగా చూసుకునేది వారే. ట్యూషన్ లేదా తల్లి? ఉంది తాత, వెళ్తున్నా. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్ హోంవర్క్ చేసుకో అమ్మా. 8వ తరగతి చదువుతున్న పిల్లకు హోంవర్క్ చేసుకోమని ప్రత్యేకంగా చెప్పాలా? తన మాటను సమర్థించని భార్య వైపు అసహనంగా చూశాడు పెద్దాయన. మమ్మీ, కింద అంతస్తులోని మా స్నేహితుల దగ్గరికి వెళ్ళొస్తాను. నీకు రోజు ఇదే పనా? స్కూల్ హోంవర్క్ లేదా? స్కూలుకి ట్యూషన్కి వెళ్ళొస్తే సరిపోదు. ఏ రోజు పాఠాలు ఆ రోజు చదువుకోవాలి. అర్థం కానివి ట్యూషన్లో నేర్చుకోవాలి. ఇంటర్నేషనల్ స్కూల్లో లక్షలు ఖర్చు అవుతున్నాయి. 90% అయినా దాటం లేదు. ఇలా అయితే ప్రభుత్వ స్కూల్లో పడేస్తాను. మమ్మీ, నాకు అన్నీ వచ్చు. చదువుతుంటే అన్నీ వచ్చినట్టే ఉంటాయి. ప్రశ్నలకు జవాబులు చూడకుండా రాస్తేనే బాగా గుర్తుంటాయి. మమ్మీ, ఓ గంట తర్వాత వచ్చి హోంవర్క్ చేస్తాను. బాగా చదువుకుంటాను, సరేనా? సరే, తొందరగా వచ్చేయాలి. కిందకి వెళ్ళి స్నేహితులతో మాట్లాడటానికి కూడా అనుమతులు నిబంధనలును అసహనంగా అనుకుంటూ వెళ్ళిపోయిందా పిల్ల. 8 అవుతుంది. ఇప్పుడు ఈయన బయటికి వెళ్తారు. ఏ 10కో గాని రారు. పిల్ల అలా, ఈయనిలా. ఈ వాతావరణంలో మార్పు ఎప్పటికో, ఆమె నిట్టూర్చింది. ఈరోజు ఆఫీస్ పనితో బుర్ర వేడెక్కిపోయింది. అలా బయటకు వెళ్ళొస్తే కాస్త హాయిగా ఉంటుంది. అతను బయటికి వెళ్ళిపోయాడు. ఆమె విసుక్కోవటం, అతడలా వెళ్ళటం రోజు మామూలే. ఏమిటో అందరికందరూ ఒక్కలాగే ఉన్నారు. తల్లేమో గంటల తరబడి స్నేహితులతో ఫోన్లో కబుర్లు, లేకుంటే కంప్యూటర్లో ఆఫీస్ పని, మీటింగులు. పిల్లేమో స్కూలు, ట్యూషను, తర్వాత స్నేహితులతో బయట బాతాఖానీ. చంటాడు ఎప్పుడూ టీవీ ట్యాబ్తోనే ఉంటాడు. అల్లుడి గారి సంగతి సరే సరి.
మన రోజులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు కదండి. పెద్దాయన మాటలకు పెద్దావిడ తన మనసులో మాట చెప్పింది. మన మాట అమ్మాయి మనవరాలు పట్టించుకోవటం లేదు, ఏమన్నా కోపమే. మన అభిప్రాయం వారికి నచ్చనప్పుడు, మన పెద్దరికంకి విలువ లేనప్పుడు మౌనంగానే ఉండటం మంచిది కదండి. అవును, అంతేలే అంటూ పెద్దాయన మౌనం వహించాడు. పిల్ల స్కూల్ టీచర్ వెంటనే కలేయమని ఫోన్ చేస్తే అతడు ఆమె స్కూల్కి వెళ్ళాడు. టీచర్ వారి ముందు పిల్ల డైరీ ఉంచి, ఇందులో మడతపెట్టిన పేజీలు జాగ్రత్తగా చదవండి, మిమ్మల్ని ఎందుకు రమ్మన్నానో తెలుస్తుంది. నాకు క్లాస్ ఉంది, గంట తర్వాత వస్తాను అంటూ తను గదిలోంచి వెళ్ళిపోయింది. ఇద్దరూ ఆత్రంగా డైరీలోని ఆ పేజీలు ఒక్కొక్కటి చూడసాగారు. మొదటి మడత పెట్టిన పేజీలో ఏమిటో ఈ పెద్దోళ్ల ఆంక్షలు, సాయంత్రం 6 తర్వాత బయటకు వెళ్ళకూడదట, ఇంట్లోనే ఉండాలట, అది ఆడపిల్ల లక్షణమట. మమ్మీ డాడీల చాదస్తం కానీ ఈ గేటెడ్ కమ్యూనిటీలో పగడ్బందీ సెక్యూరిటీ ఉందని తెలిసి కూడా వారికి అంత భయం దేనికో. రెండో పేజీలో ఎంతసేపు చదువుకో, బాగా చదువుకోమని అంటారే కానీ అలసిన పిల్లలకు కూడా పెద్దవారిలా కాస్త విశ్రాంతి అవసరమని గుర్తించరేం? స్నేహితులతో ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడకూడదు, బయటికి వెళ్ళకూడదు, అన్నీ ఆంక్షలే. వారిష్ట ప్రకారమే అన్నీ జరగాలి. పిల్లల ఇష్టాయిష్టాలను పట్టించుకోరేం? మూడో పేజీలో మమ్మీ అయితే మరీను, మార్కులు తక్కువ వస్తే తిట్లే తిట్లు, కేకలే కేకలు. మంచి స్కూల్లో చదివిస్తున్నాం, ట్యూషన్కి పంపిస్తున్నాం, 95% పైనే రాకుంటే నీ చదువుకి లక్షలు ఖర్చు పెట్టడం శుద్ధ దండగా, చెప్పినట్లు వినకుండా ఇలాగే మార్కులు వస్తుంటే ప్రభుత్వ స్కూల్లో పడేస్తానంటుంది. ఇంత ఖర్చు ఉండదని మమ్మీ బెదిరిస్తుంటే నా ఆలోచనల్లో ప్రభుత్వ స్కూలు చోటు చేసుకుంది. నాలుగో పేజీలో అమ్మా నాన్నలు పని యంత్రాలు, లక్షల్లో సంపాదనే వారి ధ్యేయం. ఫోన్లో ఇద్దరూ తమ మిత్రులతో గంటల తరబడి కబుర్లు. నేను మాత్రం ఎవరితోనూ ఎక్కువసేపు మాట్లాడకూడదు. ఐదో పేజీలో ఈ మధ్య మమ్మీ ధోరణి మరీ దారుణంగా ఉంటుంది. ఏ విషయంలోనూ నా అభిప్రాయానికి విలువ ఇవ్వటం లేదు. అన్నీ తను చెప్పినట్లే చేయాలి, లేకుంటే కోపంతో అరుస్తుంది. పని మనిషి ఎదుటే కొడుతోంది. నిన్నటికి నిన్న చెప్పుతో కొట్టింది. నా మాట వింటేనే ఇంట్లో ఉండు, లేదంటే బయటికి పో అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. ఎక్కడికి పోను? ఆరో పేజీలో తాత నా పరిస్థితికి ఓ రోజు నోరు విప్పారు. చూడమ్మా, 2 డిగ్రీల నీ చదువులో ఏ ఒక్కరోజు నిన్ను కొట్టలేదు, తిట్టలేదు. మరీ దాన్నలా తాత మాటలు పూర్తి కాకుండానే మమ్మీ కేకలు వేసింది. డిగ్రీలు చదివించినా వేలల్లోనే కదా ఖర్చు అయింది. నా అంతట నేనే చదువుకున్నాను, ట్యూషన్లు లేకుండానే. మీరు ఈ విషయంలో కలగజేసుకోవద్దు. మమ్మీ మాటలకు తాత కళ్ళల్లో నీళ్లు తిరగటం చూశాను. ఏడో పేజీలో మమ్మీ ఎప్పుడు తిడుతుందోనన్న భయం. డాడీ ఎప్పుడూ ఆఫీస్ పనిలోనే, మిత్రుల ధ్యాసలోనే. డాడీ మమ్మీనే సమర్థిస్తున్నారు. నా సమస్య ఎవరికి చెప్పుకోవాలి? నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? చదువు బుర్రకు ఎక్కటం లేదు. యాంత్రికంగా స్కూలుకి ట్యూషన్కి వెళ్ళి వస్తున్నాను. 8వ పేజీలో ఎవరితో ఎంతసేపు మాట్లాడుతున్నానో తెలుసుకోవటానికి నా ఫోన్ చెక్ చేస్తున్నారు. ఎవరూ మనసు విప్పి మాట్లాడటం లేదు. మమ్మీ డాడీల ఆప్యాయతకు దూరమయ్యాను. అమ్మమ్మ తాతయ్య ఏమీ చేయలేకపోతున్నారు. అపార్ట్మెంట్లో స్నేహితులు నా పరిస్థితికి చాటుమాటుగా నవ్వుకుంటున్నారు. భరించలేను. ప్రభుత్వ స్కూల్లోనే వేసేయమంటాను. హాస్టల్లో పడేయమని చెప్పేస్తాను. మిగతా పేజీలు చదవకుండానే డైరీ మూసేశారు అతడు ఆమె. తీవ్ర మనస్తాపానికి గురయ్యారు ఇద్దరు. గంట తర్వాత టీచర్ గదిలోకొచ్చారు. ఎప్పుడూ ఎంతో చలాకీగా ఉండే మీ పిల్ల స్కూల్లో ఈ మధ్య పరధ్యానంగా ఉంటుంది. విరామం సమయంలో ఏకాగ్రతతో కళ్ళ నుండి నీరు కారుతున్నా పట్టించుకోకుండా డైరీ రాస్తుండటం చాలాసార్లు గమనించాను. స్కూల్ మ్యాగజైన్కి విద్యార్థుల వ్యాసాలు, కవితలు, కథలు కావాలని ప్రకటన ఇచ్చాం. గత సంవత్సరం మీ పిల్ల రాసిన చదువు పిల్లల బాధ్యత అన్న వ్యాసం అందరి మన్ననలు పొందింది. అటువంటి తెలివైన పిల్లల్లో ఈసారి స్పందన లేకపోవటంతో ఆశ్చర్యపోయాను. ఒకరోజు క్లాసులో డైరీ మర్చిపోయింది. ఆ తర్వాత స్కూల్కి 2 రోజులు సెలవులు. డైరీ ద్వారా మీ పిల్లలోని మానసిక సంఘర్షణ అర్థం చేసుకోగలిగాను. ఇద్దరూ టీచరు మాటలు మౌనంగా వినసాగారు. మీరు ఆ పేజీలు చదివారన్న విషయం కలతప్పిన మీ ముఖాలను చూస్తే తెలుస్తోంది. ఎదిగే వయసులో పిల్లల మానసిక ధోరణి పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటుంది. పిల్లలు మీకు నచ్చిన విధంగా ప్రవర్తించి తీరాలన్న మీ ఆలోచనలో మార్పు చాలా అవసరం. పిల్లల భావాలు అర్థం చేసుకోవటానికి పెద్దలు ప్రయత్నించాలి. వారి అభిప్రాయాలు ఓపికగా వినాలి. తప్పొప్పులను విశదీకరించే ప్రయత్నం చేస్తే తప్పకుండా వారిలో మనం కోరుకునే మంచి మార్పు వస్తుంది. దుఃఖాన్ని ఆపుకుంటూ ఇద్దరూ టీచరు మాటలకు తలలూపారు. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య మంచి అవగాహన ఉండటం చాలా అవసరం. పిల్ల మనసు బాగా గాయపడింది. మీకు లక్షల ఖర్చు లేకుండా చేయటానికే ప్రభుత్వ స్కూల్లో చదవటానికి నిర్ణయం తీసుకుంది. హాస్టల్లో ఉంటానంటోంది. ఊహించని పిల్ల నిర్ణయానికి ఇద్దరూ అవాక్కయ్యారు. ఇప్పుడు ప్రభుత్వ స్కూల్స్ చాలా బాగున్నాయి. ప్రైవేటు స్కూల్స్లో చదివే పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ప్రభుత్వ స్కూల్స్లో పిల్లల చదువులు బాగుండవు అన్నది మీ అపోహ మాత్రమే.
టీచర్ మాటలకు ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. ప్రభుత్వ స్కూల్లోనే మా వారు టీచరు. పిల్లను ఆ స్కూల్లో చేర్పిస్తాను. ఆ స్కూల్ పక్కనే మీ నాన్నగారి అపార్ట్మెంట్ ఉంది. అక్కడే మేము ఉంటున్నాం. వారి ద్వారా మీ ఇంటి విషయాలు అన్నీ తెలిసాయి. పిల్లకు నచ్చ చెబుతాను. భయపడాల్సిన అవసరం లేదు. అమ్మమ్మ తాతయ్యల దగ్గర నా పర్యవేక్షణలో పిల్ల చదువుకుంటుంది. కాలమే పిల్ల గాయాన్ని మాన్పుతుంది. తన నిర్ణయాన్ని కాదనకండి. తమ ప్రమేయం లేకుండానే జరుగుతున్న దానికి ఇద్దరూ ఆశ్చర్యపోతున్నారు. పిల్ల, తాతయ్య, అమ్మమ్మలు వారి ఇంటికి వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నారు. పిల్ల తాలూకు బట్టలు, పుస్తకాలు వారితో పంపించివేయండి. ఈ సమస్యకు ఇదే మంచి పరిష్కారం అంటూ టీచర్ వెళ్ళిపోయారు. అతడు ఆమె ఆలోచనల్లో టీచర్ మార్గనిర్దేశన ప్రకారం పిల్ల భవిష్యత్ ప్రణాళిక రూపుదిద్దుకుంటుంది. కథ సమాప్తం.